Hello hi friends, good morning. తర్వాత అయితే నేను తింటాను. సో ఈరోజు నా బ్రేక్ఫాస్ట్ అయితే చూసారా, హెల్దీ. సో ఇప్పుడైతే డ్రై ఫ్రూట్స్ తినేసి ఈరోజు మా ఇంట్లో లంచ్. టైం అయితే ఫైవ్. ఇది దీని ప్రైస్ అయితే పదహారు వందల యాభై రూపాయలు. కోసం అయితే మీకు చెప్తాను, చూపిస్తాను. ఇది ఇంతటి hello hi friends, good morning, welcome back to my channel Ahaa Asha vlogs. అందరూ ఎలా ఉన్నారు, బాగున్నారా? ఇప్పుడు టైం అయితే సిక్స్ అవుతుందండి. బయట అయితే విపరీతమైన చలి ఉంది. సో అందుకోసమే మేమైతే ఇంకా బెడ్ మీద నుంచి కిందకి దిగలేదు. అట్లకే లేచేసి ఇంకా ఆటలు అయితే సరే ఆటోలోనే ఆచి వెళ్దాం అంటున్నాడు.
ఆటో ఆటో
నా జుట్టు చూడు ఎలా లాగేసావు నువ్వు. సో ఈరోజు బ్లాగ్ అయితే మిస్ అవ్వకుండా మీరు చూడండి.
పండిన కాను పంకు ఆటో ఆటో ఆటో
సరే ఆటోలో వెళ్దాం. జుట్టు ఎందుకు పండులో లాగేసావు? చూసాను నా జుట్టు అంతా. మళ్ళీ బ్యాండ్ పెట్టుకోవాలి.
తిట్టను తిట్టను తిట్టను
అవునా?
తిట్టను
హాయ్ చెప్పు అందరికి.
I
ఆచి అంటే ఆటోలో వెళ్దాం అంటున్నాడు మా పండు. కార్ అంటే వాక్ వస్తుందంట, అందుకే ఆటోలోనే ఆచి వెళ్ళిపోదాము అని చెప్తున్నాడు. అబ్బా జుట్టు పీకేసాడు. ఇప్పుడు రబ్బర్ బ్యాండ్ పెట్టుకోవాలి హెయిర్ కోమ్ చేసుకొని. మా పండు అల్లరి అయితే మూడు గంటల నుంచి స్టార్ట్ అయ్యింది, మామూలుగా లేదు. అబ్బా మూడు నాలుగు గంటలకైతే భయంకరమైన చలి ఉంటుంది, నార్మల్ చలి కూడా కాదండి. కానీ సిక్స్ తర్వాతే బెడ్ మీద నుంచి కిందకి దిగుతున్నాము. సో ఈరోజు అయితే బ్లాగ్ అయితే మిస్ అవ్వకుండా చూడండి. ఇప్పుడైతే వాటర్ అయితే తాగేసి ఆ తర్వాత అయితే బ్రష్ అయితే చేసేస్తాను. మా చిన్నోడు పెద్దోడు అయితే శుభ్రంగా ఆడేసుకుంటున్నారు. అలా అయితే ఎర్లీ మార్నింగ్ ఆటలు స్టార్ట్ చేస్తారు కదా. నేను ఇంకా వాకింగ్ ఏవైనా చేద్దాం అనుకున్నాను, విపరీతమైన చలి. ఇంకా నెక్స్ట్ ఇయర్ నుంచి అయితే జిమ్కి అయితే వెళ్తాను.
నెచ్చను నెచ్చను
పండు జిమ్కి వెళ్దాము నెక్స్ట్ ఇయర్ నుంచి మనం, ఓకేనా?
ఓకే.
ఓకే అంట మా పండు కూడా జిమ్కి వచ్చేస్తాడంట. ఓకే. ఇప్పుడు టైం అయితే ఎయిట్ అవుతుందండి. మా పండు కోసం అయితే ఉప్మా అండ్ బాయిల్ ఎగ్ అయితే తినిపిస్తున్నాను. నా టిఫిన్ అయితే వేరేది. సో మా పండుకైతే ఇది తినిపించేసాక ఆ తర్వాత అయితే నేను తింటాను. ఇప్పుడైతే టైం అయితే నైన్ అవుతుందండి. మా పెద్దోడికైతే ఫుడ్ అయితే తినిపించేసాను. సో ఈరోజు నా బ్రేక్ఫాస్ట్ అయితే చూసారా, హెల్దీ బ్రేక్ఫాస్ట్ Palak Omelet అండి. ఇది సో హెల్దీ.
అండ్ ఇదేమో రైతా అండి. సో ఇది కూడా చాలా హెల్దీ. ఇప్పుడైతే వీటితో అయితే నా బ్రేక్ఫాస్ట్ అయితే చేసేస్తాను. హెడ్ బాత్ చేద్దామని హెయిర్కి అయితే ఫుల్గా ఆయిల్ అప్లై చేసేసుకున్నానండి. టైం అయితే టెన్ థర్టీ అవుతుంది. సో ఇప్పుడైతే డ్రై ఫ్రూట్స్ తినేసి అయితే ఒంటి గంట అవుతుందండి. ఈరోజు మా ఇంట్లో లంచ్ స్పెషల్ అయితే మీకు చూపిస్తాము. సో ఈరోజు నాకు ఎంతో ఇష్టమైన నాన్ వెజ్ అయితే ప్రిపేర్ చేసాము. సో ఇప్పుడైతే లంచ్ అయితే మీకు చూపిస్తాను. ఈరోజు మా ఇంట్లో లంచ్ స్పెషల్ ఫిష్ ఫ్రై, చేపల పులుసు అండ్ వెజిటేబుల్ సలాడ్. అండ్ ఇప్పుడు టైం అయితే ఫైవ్ అవుతుందండి. ఇప్పుడే పడుకొని లేచాము. కానీ ఫేస్ చూసారు ఎంత ఫ్రెష్గా ఉంది కదా. మార్నింగ్ రెడీ అయ్యాను కానీ కలర్ఫుల్గా ఉంది ఫేస్ అయితే. లిప్స్టిక్ అండ్ మాయిశ్చరైజర్ ఇవన్నీ అప్లై చేశాను కదా, ఆ రూమ్లో ఉంది. సో courier వచ్చిందండి పడుకొని లేచిన వెంటనే. సో ఇదైతే మంచి పెద్దోడైతే తీసుకున్నాడు courier. దీని ప్రైస్ అయితే సిక్స్టీన్ హండ్రెడ్. సో ఇదైతే ఓపెన్ చేసి చూపిస్తాను ఏంటో మీకు. చూసారా, బాక్స్ అయితే చిన్నగా క్యూట్గా ఉంది కదా. ఇదైతే నయాకాలో తీసుకున్నాను నేను. స్కిన్ కేర్ బ్యూటీ ప్రొడక్ట్స్ అన్ని నయాకాలోనే తీసుకుంటాను. ఎప్పుడో ఒకసారి అయితే పర్పుల్లో తీసుకుంటాను. సో అస్సలు బరువే లేదు, లైట్ వెయిట్ ఉంది ఇది. చూడండి స్మాల్ సైజు, ఇది ఎన్ఎంఎల్ తర్వాత చూసి చెప్తాను. బట్ దీని ప్రైస్ అయితే పదహారు వందల యాభై రూపాయలు. ఇదే మరి చూపించద్దా?
నా తప్పు.
ఎందుకు తప్పు?
నీకి
చూపిస్తాను.
నా చిన్న కి అన్నాడు.
నీదా? సరే.
కి య య
ఫేస్కి అప్లై చేసుకునే సీరం.
య
అవును, ఓపెన్ చేస్తానన్నా ఇమ్మన్నా ఇవ్వట్లేదు, తనే ఓపెన్ చేస్తాడంట. సో సీరం అయితే చాలా తక్కువ అండి. సో ఫైవ్ ఎంఎల్ ఎంతో అనుకుంటాను, ఎన్ని ఎంఎల్ ఐడియా లేదు, చాలా తక్కువ. ఈ సీరం యూస్ చేసాక నా ఫేస్కి అయితే ఇది బాగా పడింది అనుకో. సో పెద్ద బాటిల్ అయితే తీసుకుందామని స్మాల్ బాటిల్ అయితే తీసుకున్నాను. ఫస్ట్ అయితే ఈ స్మాల్ బాటిల్ అయితే యూస్ చేస్తాను. ఇది నా స్కిన్కి బాగా సూట్ అయ్యింది అనుకో, ఆ తర్వాత నెక్స్ట్ బాటిల్ అయితే తీసుకుంటాను. ఈ స్మాల్ బాటిల్ ప్రైసే పదహారు వందల యాభై రూపాయలు అయితే అయ్యిందండి నాకు. పెద్దదైతే త్రీ థౌసండ్ ఫోర్ థౌసండ్ అలా ఉంటుంది. సో చూసారు కదా స్కిన్ కేర్ బ్రాండెడ్వి క్వాలిటీవి ఎంత కాస్ట్ ఉన్నాయి కదా. మనం మంత్లీ స్కిన్ కేర్ పెట్టుకోవాలంటే మ్యాక్సిమం ఒక పదిహేను వేలు ఉంటేనే అవుతుంది. నార్మల్ స్కిన్ కేర్ అయితే ఒక వెయ్యి రూపాయలతో అయిపోతుంది. కానీ మనం స్కిన్ బాగుండాలి అంటే కొంచెం మనీ కూడా పెడితేనే బాగుంటుంది. సో కొరియన్ బ్రాండ్స్ ఎప్పుడు కాస్ట్లీ, ప్రైస్ మాత్రం హై ఉన్నాయి ప్రతివి.
పండు నాకు ఇవ్వు, నేను తీసి చూపిస్తాను.
నాచి.
పండు అయితే ఇప్పుడు ఇవ్వట్లేదండి. నేను ఎప్పుడైనా అప్లై చేసుకునేటప్పుడు ఈ సీరం కోసం అయితే మీకు చెప్తాను, చూపిస్తాను. ఇది ఇప్పుడు టైం అయితే సెవెన్ థర్టీ అవుతుందండి. సో ఈరోజు మా ఇంట్లో డిన్నర్ స్పెషల్ ఏంటో చూపిస్తాను. ఏం లేదు, నైట్ టైం చాలా సింపుల్గా తింటాము. మా చిన్నోడు కొంచెం పేచి పెడుతున్నాడు, ఎందుకోసం అంటే వాడికి కొంచెం మమ్మీ సిరపులు తాగిస్తుంది, అందుకోసం ఏహే ఏహే అంటున్నాడు. ఈరోజు డిన్నర్ కోసం ఏం ప్రిపేర్ చేసామో ఇప్పుడైతే చూపిస్తాం. ఫుల్ నాయిస్గా ఉంటుంది, ఏం అనుకోవద్దు, సిరప్ తాగిస్తున్నాం కదా, అందుకే కొంచెం హీహీ అవుతున్నాడు. ఒక టూ సెకండ్స్లో అయితే ఆపేస్తాడు. స్పెషల్ బెండకాయ ఫ్రై చూసారా, సింపుల్గా ప్రిపేర్ చేసుకున్నాము, అందరు తినేశారు. ఇప్పుడైతే బెండకాయ ఫ్రై రసంతో అయితే నేను తినేస్తాను. ఫుల్ నాయిస్ వస్తుంటుంది బెడ్రూమ్ నుంచి, ఏమనుకోవద్దు. ఇంతటితో బ్లాగ్ అయితే ఎండ్ చేస్తున్నానండి. రేపటి బ్లాగ్తో అయితే మళ్ళీ కలుద్దాం. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Good night, sweet dreams, take care, bye.